మొదలుపెట్టాడు. అతన్ని ప్రజలు బాగా అర్థం చేసుకున్నాడు. ప్రతిపక్షానికి కానీ పనికిరావని పదకొండు సీట్లు ఇచ్చినప్పటికి కానీ ఈరోజు అతని తీరు మారకుండా ఉంది.
మురళీకృష్ణ గారు, మన దేశంలో ఒక వ్యక్తి బెయిల్ మీద బయటకు వచ్చి పదేళ్లకు పైగా అవుతున్న ఆ బెయిల్ రద్దు కావడం అనేది ఒక్క జగన్ విషయంలోనే సాధ్యపడింది. ఇది ఎలా అంటారు?
చూడండి, మీరు చూశారు గతంలో జయలలితకు శిక్ష పడింది, మన శశికళ గారికి శిక్ష పడింది. ఈ ఇటువంటి కేసులు చాలామంది జైలు పోయి వచ్చారు, రాజా గారు కానీ కనిమొళి గారు కానీ. ఎందుకంటే అక్రమాస్తు కేసుల్లో చాలా వరకు కానీ ఈడీ అటాచ్మెంట్ తీసుకునింది. ఈరోజు అతను ఏదో ఏమనుకుంటాడంటే మనము ఏదో ఇప్పుడు ఇడుపులపాయ అమ్మేసో, సాక్షి ఛానల్ అమ్మేసో, భారతీ సిమెంట్ అమ్మే అమ్మేసో ప్రజలకు ఏదో ఇతను సలహా ఈ పెన్షన్లు గతంలో ఇచ్చిన పథకాలు బీసీ ఎస్టీ పథకాలను ఇచ్చినట్టు ఫీల్ అవుతా ఉంటాడు. ఇతను చేసింది ఆర్థిక కుంభకోణం వ్యవస్థ. అంటే గతంలో మనీ ట్రేడింగ్ చేసి జైలుకు పోయాడు. అది కానీ చట్టపరంగా కేసులు వేసింటే కోర్టు ఇచ్చిన తీర్పులు. ఈరోజు బెయిల్ పైన వచ్చిన తర్వాత పదేళ్ల తర్వాత కానీ బెయిల్ పైన ఉండొచ్చా అని ఈరోజు చాలామంది ఇతను చూసి ఐఏఎస్ ఐపీఎస్ తయారయ్యారు. ఎందుకంటే ఆర్థికంగా మనం చీటింగ్ కేసులు చేస్తే కనుక మనం పదేళ్ళ వరకు బెయిల్ పైన ఉండొచ్చు అంటే శిక్ష పడాలిగా మరణించే వరకు శిక్ష పడవచ్చు. అందుకే ఈరోజు భారతదేశంలో ఆర్థికంగా ఏం చేసినా కానీ కావచ్చు అనే దానికి జగన్మోహన్ రెడ్డి చేసి ఉదాహరణ చాలామంది తయారవుతారు. ఇది చాలా తప్పు అండి. జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈరోజు ఖచ్చితంగా కోర్టులు విచారణ జరిపించాలా ఇమ్మీడియట్గా. ఎందుకంటే మీరు చూశారు దాంట్లో అనేక మంది యువ ఐపీఎస్లు వాళ్ళందరూ ఏదో ఈ వైసీపీ కానీ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ ఎవరైనా నిజాయితీ అధికారులు వస్తే వాళ్ళని ఏ విధంగా ట్రాప్లోకి తీసుకొచ్చుకొని వాళ్ళని కానీ అవినీతి పరులు తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళతో పాటు వీళ్ళు జైల్లో ఉండాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ నేను కానీ అవినీతి పరులు, మీరు కానీ అవినీతి పరులు, మనంతా కలిసి రాష్ట్రం దోచుకుంటామనే పరిస్థితికి ఎప్పుడైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితేనే అటువంటి ఐఏఎస్ను అటువంటి ఐపీఎస్లో వేయించుకుని పరిపాలన చేయించాడు. కాబట్టి మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీ పెట్టింది అనేక ఈరోజు. ఎందుకంటే ఇదంతా ప్రజల సొమ్ము. మరి ఎందుకంటే ఆయన ఏదో ఇడుపుల బాయమ్మో భారతీయ సిమెంట్ అమ్మో ఇవన్నీ అతను సొంత డబ్బు అమ్మింటే ఎవరు పట్టించుకోరు. ప్రజలకు కానీ ఇప్పుడు అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డి ఇన్ని ప్యాలెస్లు కట్టాడు, సంక్షేమ నిధుల నుంచి అతను సొంత డబ్బులు ఏమీ లేదు, మీకు మున్సిపల్ ట్యాక్సులు పెంచాడండి, మీకు ఎక్కడ ఏ రాష్ట్రం లేదు సంవత్సరానికి పదహైదు పర్సెంట్ కరెంటు బిల్లులు పెంచాడండి. చంద్రబాబు నాయుడు పీరియడ్లో వేసినది కానీ వసూలు చేశాడు ఇతను. ఎంత దుర్మార్గం అంటే కన్నా కరెంటు బిల్లులు వెయ్యి రూపాయలు ఐదు వందలు వచ్చేది కానీ రెండు వేలు మూడు వేలు చిన్న చిన్న పాపము, ఐదు వేలు వచ్చే వాళ్ళకు పదివేలు పదిహేను వేలు వసూలు చేశాడు.
నీకు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి అక్కడ ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో తీసుకొచ్చుకోవాలని చూశాడు. ల్యాండ్ సర్వే పైన ఎక్కడెక్కడ మీకు ల్యాండ్స్ ఉన్నాయో ఆ భూ కబ్జాలు చేసుకునే దానికి ప్రయత్నం చేశాడు. ఇటువంటి ఘోరమైన ఆర్థిక నేరాలు పాల్పడిన జగన్మోహన్ రెడ్డి అంగా ప్రజల్లోకి ఈ రోజు ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వానికి ఆరు నెలలు ఇచ్చిన తర్వాత ప్రభుత్వంలో ఏమైనా తప్పులు ఉంటే ప్రతిపక్షంగా వచ్చి పోరాడచ్చు, నువ్వు చేయొచ్చు. నువ్వు ఎక్కడ ఈ ప్రభుత్వంలో తప్పు చేయలేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మీకు తెలుసు, డిప్యూటీ సీఎం గారు కానీ ఒకటొకటి చెప్పినాడు, కక్ష సాధింపులు అనేది మా ప్రభుత్వం చెయ్యవు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు అని చెప్పినారు. ఎక్కడో దాడి అతను ఎట్లా అంటే మీకు తెలుసు లేదో, ఈ జగన్మోహన్ రెడ్డికి ఒక అలవాటు ఉంది, పోతా పోతా ఎవరన్నా యాక్సిడెంట్ జరిగినా కానీ, పోతా పోతా ఎన్ని యాక్సిడెంట్లు జరిగిందా కానీ ఇతను మడలు జరిగినాయని ఓదార్పు యాదరు పోయే టైప్ ఇతను. అందుకు ఎవరన్నా వాళ్ళ కార్యకర్తలు లేక ఉంటే పర్వాలే, ఈ రాష్ట్రంలో యాక్సిడెంట్ జరిగిన వాళ్ళు అందరికాడికి పోతాడు నెక్స్ట్ అయ్యా చంద్రబాబు నాయుడు వల్ల వీళ్ళు దెబ్బలు తిన్నారు, కింద పడిపోయారు, దెబ్బలు తిన్నారు, చనిపోయారు. అందుకు ఈ డ్రామాలు, ఈ పీకే టీంలు ఇక్కడ పనిచేయవు ఈ రాష్ట్రంలో. ఇది ప్రజల ప్రభుత్వము, ప్రజా సంక్షేమ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు రావడం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజా సంక్షేమాల గురించి ఆలోచిస్తాడు కానీ నీ మీద కక్ష కట్టి, నీ నీ కార్యకర్తల మీద కక్ష కట్టి, నీ ఒక ఎమ్మెల్యేల మీద కక్ష కట్టాల్సినంత అవసరం మా ప్రభుత్వానికి లేదు. మా ప్రభుత్వం లక్ష్యం ఒకటే ఒక లక్ష్యం ఉంది. ఈ రోజైతే ప్రభుత్వానికి ఎక్కడైతే ఉచిత సిలిండర్లు ఇచ్చిందో, మహిళలకు బస్సు హామీ ఇచ్చిందో, అవి ప్రజలకు తెలుసు. ఈ రాష్ట్రంలో పూర్తిగా అప్పులు తీసుకొచ్చి ఆర్థిక సంక్షేమం ఉంది. ఆర్థిక సంక్షేమాన్ని సరిచేసి తొందరగా ఒక్కొక్కటి దాన్ని అమలు చేసే ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు పూర్తిగా నిమగ్నంగా ఉంటాడు. కానీ దాన్ని తప్పుదోవ పట్టించేదానికి జగన్ డ్రామా వేస్తాడు. అందుకు ప్రజలు కానీ గమనించండి, ఈ ఈ ఐదేళ్లలో నువ్వు రెండు వందల యాభై రూపాయలు నాలుగేళ్ళు పట్టావు, చంద్రబాబు నాయుడు వచ్చిన ఒక్క రోజుకే ఇచ్చాడు. ప్రజలకు తెలుసు కాబట్టి నేను ఈరోజు ఆ పదకొండు సీట్లు కానీ నువ్వు ఏం చేసావో తెలుసు అందరికీ. విపరీతమైన డబ్బు మద్యం వేయడంతోనే ఇవన్నీ మీరు చెప్తున్నాం గుర్తుపెట్టుకోండి. ఈ ఇసుక కుంభకోణంలో కానీ, ఈ ఎర్రచందనం కేసులో కానీ, ఈ మైన్స్ దాంట్లో కానీ, ఈ గంజాయి దాంట్లో కానీ, ఇవన్నీ మీకు ఎక్కడెక్కడ ల్యాండ్, ఎక్కడ ల్యాండ్స్ కోట్ల రూపాయలు దోచుకున్నారో ఇవన్నీ పైన ఎంక్వైరీ పడుతుంది, చట్టపరమైన శిక్షలు పడతారు. వాళ్ళను ఖైదీల యాత్ర పేరుతో నీ ప్రభుత్వంలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను ఖైదీల యాత్ర పెట్టుకొని ప్రజలకు పోయి నువ్వు ఏం చేసినావు వివరిస్తే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి మాకు వ్యక్తి ఎటువంటి వ్యక్తిగత కక్షలు ఏం చేయవండి. ఈ ఈ కడప జిల్లాలో అతను పుట్టడం మాకు శాపంగా మారింది. ఎందుకంటే మీరు బాగా గమనించండి, గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు ఇక్కడ అంతకుముందు రెండు వేల నాలుగులో రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు సెంటు పదివేలు ఇరవై వేలు ఉంది. రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి సీఎం జిల్లా అని చెప్పేసి రెండు లక్షలు మూడు లక్షల వరకు పోయాయి. మాకు ఇక్కడ అప్పుడు ఆ రోజు డెవలప్మెంట్ జరిగింది ఏమీ లేదు. మీరు చూశారు, కడపకు వచ్చిన ఫ్యాక్టరీలు ఏమి లేవు, కడపకు వచ్చి ఏమి లేవు. ఈరోజు తర్వాత మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సెంటు పది లక్షలు అయింది, పదివేలు ఉంటే సెంటు పది లక్షలు అయింది. ఈరోజు ఒక ఎవరన్నా కువైట్కో సౌదీకో ఎక్కడన్నా ఒక ఎంప్లాయో చిన్న ఒక ఇండ్లు కట్టుకుంటామంటే కన్నా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ యాభై లక్షల నుంచి కోటి రూపాయలు అవుతుంది. జీవితం అంతా రిటైర్డ్ అయితే ముప్పై లక్షలు రాదు. జీవితం అంతా కువైట్ సౌదీ వ్యాపారాలు చేస్తే ఈరోజు పది లక్షలు ఇరవై లక్షలు సంపాదించేది ఉంది. పూర్తిగా ఇక్కడ రియల్ ఎస్టేట్ పడిపోయేదానికి జగన్మోహన్ రెడ్డి కారణం అంటే కడప ప్రజలకు తెలుసుకోండి. పదేళ్ల రేటు, రాబోయే పదేళ్ళు ఇరవై ఏళ్ళ రేటు ఇప్పుడే ముందు పెట్టారు. అందుకే ఈ ఆర్థిక సంక్షోభం అంతా జగన్మోహన్ రెడ్డి ద్వారా జరిగింది. మేము రింగ్ రోడ్లు వేస్తాము, మీకు కడపను అభివృద్ధి చేస్తాము అని చెప్పి లాస్ట్కు ఏదో మున్సిపల్ కమిషనర్ ఒక ఐఏఎస్ తీసుకొచ్చి వేస్తామని చెప్పి అతను తీసుకొచ్చి ప్రజల్ని అతను తీసుకొచ్చి బరువు పెట్టి పిండి బోర్డుకు పన్ను, చెత్తకు పన్ను, ట్రేడ్ లైసెన్సు రకరకాల పేరుతో ఇతను వసూలు చేయించాడు జగన్మోహన్ రెడ్డి ప్రజల రక్తాన్ని పీల్చుకొని. ఎందుకంటే ఎన్ని కడప ప్రజలు కానీ విరక్తి అయిపోయింది. అందుకే ఈరోజు ఇక్కడ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న మైనార్టీ అభ్యర్థి అయినా కానీ అంజద్ బాషా గారిని ఓడగొట్టారు. అందుకే ప్రజలు ఒకటి గుర్తుపెట్టుకోండి, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. ఈసారి నుంచి జగన్మోహన్ రెడ్డి యొక్క డ్రామాలను మీరు నమ్మద్దని చెప్పి నేను కడప వాయిస్ ఛానల్ తెలియజేసుకుంటున్నాను.